కొన్ని చోట్ల నీళ్లు ఉన్నప్పటికీ విడుదల చేయకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి అన్నారు. యాసంగిలో పంట చేతికి వచ్చే వరకు నమ్మకం ఉండదని అన్నారు. బీజేపీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు బీజేపీ నాయకులు పొలంబాట కార్యక్రమంలో భాగంగా శనివారం నల్గొండ పట్టణ సమీపంలో ఉన్న పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని మోడీ రైతు బాంధవుడని, రకరకాల కారణాలతో నష్టపోయిన రైతులను ఆదుకోవడానికి ఫసల్ బీమా యోజన పథకాన్ని ప్రవేశపెట్టారని, ఇది రైతులకు వరం లాంటిదని అన్నారు. ఫసల్ బీమా యోజన పథకాన్ని అమలు చేయకుండా గత ప్రభుత్వం మోసం చేసిందని, ప్రస్తుత ప్రభుత్వం సైతం గత ప్రభుత్వం మాదిరిగానే వ్యవహరిస్తూ ఫసల్ బీమా యోజన పథకాన్ని అమలు చేయడం లేదని విమర్శించారు. రాష్ట్రంలో ఫసల్ బీమా యోజన పథకాన్ని ఎందుకు అమలు చేయడం లేదో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. పంటలు చేతికందే వరకు కరెంటు కోతలు లేకుండా చూడాలని, సాగునీటిని విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వీరెల్లి చంద్రశేఖర్, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతేపాక లింగస్వామి, వేమిరెడ్డి భిక్షంరెడ్డి, గుండా నవీన్ రెడ్డి, జగ్జీవన్ రామ్, విద్యాసాగర్ రెడ్డి, వేమిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, దొండ ముఖేష్, బీపంగి చంటి, రైతులు మందడి శ్రీనివాస్ రెడ్డి, మాధవరెడ్డి తదితరులు ఉన్నారు.
భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు పొలంబాట కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. గత పది రోజులకెళ్ళి కూడా నల్గొండ జిల్లాలో విస్తృతంగా జిల్లా అధ్యక్షుడు నాగవర్షిత్ రెడ్డి నాయకత్వంలో తిరుగుతూ ఉన్నాం. ఒక్కొక్క కాడ ఒక్కొక్క సమస్య ఉంది రైతులది. కొన్ని చోట్లనేమో నీళ్లు ఉన్నప్పుడు కూడా విడుదల చేయకపోవడం ఎండిపోతా ఉన్నది. సొంత నియోజకవర్గంలో మామిడాల కాడ మేము పోగానే వెంటనే నీళ్లు విడుదల చేశారు. ప్రధానంగా యాసింగ్ సీజన్లో రైతులు పంట చేతికొచ్చేంత కూడా నమ్మకం తక్కువ. ఆరుగాలం కష్టించి పండించినట్టు పంట కళ్ళ వద్దకు చేరే వరకు కూడా అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. వడగండ్ల వాన పడే అవకాశం ఉంటే రాళ్ళు పడతాయి, ఎండిపోతూ ఉంటుంది. కాబట్టి దీని అన్నిటి కూడా శాశ్వత పరిష్కారం భారత ప్రభుత్వం, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతు బాంధవుడు. ఈ యొక్క అకాల వర్షాల వల్ల, అతివృష్టి వల్ల, అనావృష్టి వల్ల, వడగండ్ల వాన వల్ల, తుఫాను వల్ల, వరదల వల్ల నష్టపోయిన రైతాంగానికి ఈ రకంగా నీరు లేక ఎండిపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకోవడం కోసం ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకాన్ని పెట్టడం జరిగింది. ఇది రైతులకు ఒక వరం లాంటి పథకం. గత ప్రభుత్వము రైతులను మోసం చేసింది అమలు చేయక. గత ప్రభుత్వ హయాంలో ఒక రెండు సంవత్సరాలు అమలు చేసి ఇది కేంద్ర ప్రభుత్వానికి పేరు వస్తుంది, నరేంద్ర మోడీ గారి పేరు వస్తున్నది, బీజేపీ పేరు వస్తుందని దాన్ని రద్దు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం మాదిరిగానే ప్రధానమంత్రి ఫసల్ బీమాని ఈ రాష్ట్రంలో అమలు చేస్తలేదు. చీకటిపోవడం వల్ల రైతులు నష్టపోతున్నారు. ఈ యొక్క యాసింగ్ సీజన్లో వంద రూపాయలకు రూపాయిన్నర చొప్పున ఇన్సూరెన్స్ కడితే, క్రాప్ ఇన్సూరెన్స్ కడితే వాళ్ళకు పంట నష్టం ఈ రకంగా నష్టపోయేది వాళ్ళు కారు. ఇప్పుడు రైతులు చెప్తున్నారు ఎకరానికి ముప్పై వేల రూపాయలు నష్టం పోయిందని. పెట్టుబడులు తెచ్చిపెట్టారు, అప్పులు తీసుకొచ్చి పెట్టిర్రు. కాబట్టి ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకాన్ని ఈ రాష్ట్రంలో ఎందుకు అమలు చేస్తారో ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. రైతులను ఆదుకోవడం కోసం ఈ ప్రభుత్వం దగ్గర చర్యలు లేవు. రాష్ట్ర ప్రభుత్వము రైతుల యొక్క కన్నీళ్ళు చూసే పరిస్థితి లేదు. పెట్టిన పెట్టుబడులు పెట్టి పంట చేతికొచ్చే పరిస్థితులు చూసి రైతుల పంట పొలాలు చూసి కన్నీరు మున్నీరు అవుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం రైతుల యొక్క కన్నీళ్ళు చూసే పరిస్థితి లేదు.
ఇలా రైతుల యొక్క పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో మూలిగే నక్కపైన తాటిపండు పడ్డ చందంగా ఉన్నది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, పూర్తిగా కూడా ఎండిపోయిన పైర్లు మీ కారణంగా ఇన్సూరెన్స్ పథకం అమలు జరుగుతలేదు కాబట్టి మీరు ఎకరానికి ముప్పై వేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని నెంబర్ వన్ డిమాండ్. అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామంలో సర్వే నెంబర్ వారీగా పంట నష్టాన్ని అంచనా వేయటం కోసం వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలి. ఈ యొక్క సాగునీరు ఇచ్చి రైతులను చివరి వరకు కూడా పంట చేతికి వచ్చేంత వరకు కూడా ఈ యొక్క సాగునీరు ఇచ్చి రైతులను ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పొలం బాట కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏ ప్రాంతానికి జిల్లా వ్యాప్తంగా పోయినప్పటికీ రైతులు ఒక కాడ కరెంటు లేక, ఒక కాడ నీళ్లు లేక, ఒక కాడ ఇతర కారణాలతోటి మరి రైతులు విలవిలాడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు రైతాంగం ఎదుర్కొంటా ఉంది. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇట్లాంటి విధి వైపరీత్యాలు జరిగినప్పుడు నష్టపరిహారం రైతుకు జరగకుండా మరి ఇన్సూరెన్స్ ఏదైతుందో ఫసల్ బీమా అమలు చేయకపోవడం వల్ల ఈరోజు రైతాంగం పూర్తిగా నష్టపోయేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. మరి క్షేత్రస్థాయిలో అధికారులు పరిశీలించి జరిగిన నష్టాన్ని అంచనా వేసి వెంటనే నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. వెంటనే మరి కరెంట్ లేని కాడ కరెంట్ ఇచ్చే విధంగా, నీళ్ళు ఇవ్వని కాడ నీళ్ళు ఇచ్చే విధంగా మరి చర్యలు చేపట్టి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
భారతీయ జనతా పార్టీ రైతుల వద్దకు ఎండిపోయిన పొలాల వెంటకు పొలం బాట పెట్టి మరి జిల్లాలో అన్ని చోట్ల కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ ఈ ప్రభుత్వం, ఈ మంత్రి, కలెక్టర్ ఏ మాత్రం రైతుల పట్ల మరి వారి వారికి సాయం చేసే విధానంతో ఇవాళ ప్రభుత్వం ముందుకు రాకపోవడం దురదృష్టకరం. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయాలి, రైతులను ఆదుకునే విధంగా ప్రణాళికలు చేపట్టాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
బీజేపీ పార్టీ నల్గొండ జిల్లా తరఫున మరి ఏదైతే రైతుల వద్దకు సంబంధించిన పొలాల వద్దకు పొలం బాట కార్యక్రమం ఏర్పాటు చేసుకుని దాంట్లో పాల్గొనడం జరిగింది. ఇవాళ హృదయ విదారకంగా ఇవాళ మీరు చూస్తుండొచ్చు, నేల కూడా నెర్రెలు వాలి ఉన్నాయి. ఇవాళ నెర్రెలు వాలి, ఎందుకంటే ఇక్కడ కరెంటు సౌకర్యం కానీ నీటి సౌకర్యం కానీ లేక మరి రైతులు లబోదిబోమంటా ఉన్నారు. పొట్ట దశకు వచ్చి మరి ఈనే దశలో ఆ నీటి సౌకర్యం లేక ఎండిపోవడం చాలా దురదృష్టకరం. అది వారి బాధ వర్ణనాతీతం. మరి పెద్దలందరితో కలిసి ఇవాళ క్షేత్రస్థాయిలో వచ్చి పరిశీలించడం జరిగింది. దీని మీద ప్రభుత్వము, ప్రభుత్వ కలెక్టర్ గారు మరియు అధికారులు పట్టించుకొని వీరికి తగిన ఆర్థిక సాయం ఎకరానికి మరి ముప్పై వేల రూపాయలు అందించాలని చెప్పి కోరుతాను. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్ని రంగాలు విఫలమైందని చెప్పడానికి మరి నిదర్శనం కూడా కనపడతా ఉంది. వారు చేతులు ఎత్తేసిన వైనం కూడా రాష్ట్ర ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. వారు మేము హామీలు ఇవ్వలేము, ఇచ్చిన హామీలు అమలు చేయలేము అన్నందుకు మరి వారు రెఫరెండం అన్నా పెట్టుకోవాలి, లేదా గవర్నర్ గారికి రాజీనామా పత్రాన్ని సమర్పించాలని చెప్పని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.